అందరికీ నమస్కారం, నేను మీ హర్ష శ్రీరామ్ antarvedi. ప్రజెంట్ వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ఆంధ్రా గోవా s yanam దగ్గర ఉన్నామండి. దీన్నే చాలా మంది s yanam beach, koko beach అని పిలుస్తూ ఉంటారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఇక్కడ బీచ్ ఫెస్టివల్ కూడా ఏర్పాటు చేశారు. అసలు ఈ ఎస్ యానానికి సంబంధించిన ఈ బీచ్ ఫెస్టివల్ అలాగే సంక్రాంతి సంబరాలు ఏ విధంగా ఉంటుంది, ఈ సూరసేన yanam beach ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో చూద్దామండి. సరదాగా ఈరోజు ఆంధ్రా గోవా సూరసేన యానం వెళ్దామండి. అక్కడ బీచ్ ఫెస్టివల్ జరుగుతుంది అనమాట. కానీ వెళ్ళేదారి భలే ఉన్నాయండి లొకేషన్స్, చాలా అంటే చాలా బాగున్నాయి. ఎటు చూసినా చెరువులు, మధ్యలో రోడ్డు, భలే ఆహ్లాదకరమైన వాతావరణం అనమాట. యాక్చువల్గా బీచ్ దగ్గరికి అంట ఇలాగే ఉంటుంది రోడ్ జర్నీ. వచ్చే దారిలో ఇక్కడ మనకి ఓఎన్జీసీ రిగ్లు ఎక్కువగా ఉంటాయండి ఇక్కడ. ఎందుకంటే సముద్ర తీర ప్రాంతాల్లో ఓఎన్జీసీ ఆయిల్ నిక్షేపాలు ఎక్కువగా ఉంటాయి ఇక్కడ. ఇక్కడ ఎక్కువగా హెలికాప్టర్లు అటు ఇటు సముద్రంలోకి అలాగే ఈ గ్రామంలోకి తిరుగుతూ ఉంటాయి. అక్కడ దూరంగా మనకి లైట్ హౌస్ కనిపిస్తుంది బ్యాక్ సైడ్లో, అది కూడా చూడొచ్చు. ఆల్రెడీ ఈ ఊరి గురించి మీకు ఒకసారి ఒక వ్లాగ్లో అయితే చూపించాను, సూరసేన యానం ఎలా ఉంటుందని. ఈ మధ్య మన ఐతాబత్తుల ఆనందరావు గారు ఇక్కడ ఎమ్మెల్యే మాట, ఈయన బీచ్ ఫెస్టివల్ కండక్ట్ చేసి ప్రతి ఇయర్ సంక్రాంతి ఫెస్టివల్స్ అయితే బాగా ఏర్పాటు చేశారు. ఒకసారి ఇక్కడ రోడ్ జర్నీ ఒకసారి చూద్దామండి ఎలా ఉంటుందో. మనం దగ్గరికి వచ్చేసాం సూరసేన యానం. ఇక్కడ లేక్స్ ఎక్కువగా ఉంటాయండి, అంటే సముద్రంలోంచి వచ్చిన బ్యాక్ వాటర్తో ఈ ప్లేస్ అంతా ఏర్పడుతుంది అన్నమాట. ఎంత అద్భుతమైన ప్లేస్ ఎక్కడా ఉండదేమో, అంత బాగుందో చూశారు కదా. ఇక్కడ ఒకసారి మీకు దిగి లొకేషన్ చూపిద్దాం. చాలా ఎకరాల విస్తీర్ణంలో ఈ ప్లేస్ ఉంటుందన్నమాట. I love Surasena Yanam, Andhra Goa అలాగే koko beach అని పిలుస్తూ ఉంటారు దీన్ని. This is Andhra Goa Surasena Yanam.
దీన్నే koko beach అని పిలుస్తూ ఉంటారు. సముద్ర తీరంలో ఉన్న ఒక అందమైన విలేజ్ మాట. ఈ సూరసేన యానం గురించి, విలేజ్ గురించి వీడియో షూట్ చేయను. అప్పుడైతే ఇంత ఏర్పాటు లేదు, చాలా మార్పు వచ్చింది ఈ బీచ్ కి. ఇంత డెవలప్ అవుతుందని నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. చూసారు కదా, వెళ్ళేదారిలో ఇటువంటి I love Surasena Yanam Andhra Goa Coco Beach. ఇదే ఆంధ్రా గోవా. యాక్చువల్గా మీకు ఇక్కడ కనిపిస్తున్న లేక్ చూసారు కదా, ఈ బ్యాక్ సైడ్ అంతా వాటర్, అంటే సముద్రంలోంచి వచ్చిన బ్యాక్ వాటర్ అన్నమాట. ఆ బ్యాక్ సైడ్ ఉండే ఆ సూర్యుడు అస్తమించే టైం కూడా కనిపిస్తుంది. ఇలా చాలా ఎకరాల విస్తీర్ణంలో ఈ ప్లేస్ ఉంటుందండి. ఎటు చూసినా నీటితో నిండిన ప్రాంతాలే. అద్భుతమైన లొకేషన్ అన్నమాట. ఒకసారి మీకు ఇంకా దగ్గరికి వెళ్ళి ఆ బీచ్ ఫెస్టివల్ ఏ విధంగా ఉంటుందని చూడ చూడొచ్చు. సంక్రాంతి ఫెస్టివల్ చూద్దామని వచ్చాం. ఎలా జరుగుతుంది సార్ ఇక్కడ?
సూపర్ అండి, హైలైట్ చేశారండి ఆంధ్ర ఆంధ్ర గారు రోడ్లు అండి, ఇవన్నీ అండి అవి సూపర్గా చేశారు. ఏ క్లాసు వచ్చేసి ప్రతి సంవత్సరం కూడా ఇంకా హైలైట్గా ఉంటుందని అనుకుంటున్నాం, ఇంకా బాగా చేస్తారు అనుకుంటున్నామండి.
ఒకప్పుడు ఎవరికి తెలియదే మీ ప్లేస్.
తెలుసండి, అంటే వైజాగ్ బీచ్ ఎలా ఉంది, ఇది అలా సైడ్ అవుద్ది, అంతకు మించి ఇంకా ఎక్కువ అవుద్ది.
ఓకే, మీ ఎమ్మెల్యే గారు హైదరాబాద్లో ఆనందరావు గారా?
చేస్తారండి. ఎవరైనా సరే రాజకీయ నాయకుడు అనేది జనాలకు మంచిదైనా మంచి నాయకుడు అవుతాడు ఎవరైనా.
Okay okay,
అవునండి, అందరూ బాగా ఎంజాయ్ చేయాలి ఈ సంవత్సరం, ప్రతి సంవత్సరం అలా ఎంజాయ్ చేయాలి, అందరూ బాగుండాలి అని కోరుకుంటున్నాను. Thank you.
thank you thank you. చూసారు కదా, అటువైపు ఇటువైపు లేక్, మధ్యలో రోడ్డు. ఈ జర్నీ కూడా చాలా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అసలు ఎక్కడ లేని కార్లన్నీ ఇక్కడే ఉన్నాయండి. ఇది వరకు అలా ఉండేది కాదు. అసలు ఈ ప్లేస్ ఒకప్పుడు ఇంత డెవలప్ అవ్వలేదండి, ఎవరికి తెలియదు అనమాట. నేను వీడియో చేసే టైంలోకి ఈ ప్లేస్ ఇంత అలా ఉంటుందని ఎవరికి తెలియదు. బట్ ఈ మధ్యకాలంలో చాలా డెవలప్ అయిపోయింది. ఇక్కడ లొకేషన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎక్కడ లాంగ్లో ఉన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది ఈ లొకేషన్ వచ్చి. అసలు ఇంతలా మారిపోయిందా ఈ సూరసేన యానం అన్నట్టు అనిపిస్తుంది. చాలా మంది ప్రజలు ఈ ప్రాంతానికి విజిట్ చేస్తున్నారు. మనం కూడా దగ్గరికి వెళ్దాం. ఎక్కడ పడితే అక్కడ I love Surasena Yanam అనే బోర్డ్స్ కనపడుతున్నాయి. మా కోనసీమ ఈ మధ్య చాలా డెవలప్ అవుతుందండి. అందుకే ఎక్కువ మంది విజిట్ చేయడానికి అవకాశం ఉంది. చాలా మంది ఈ ప్రాంతాన్ని హైలైట్ చేస్తున్నారు అనమాట కోనసీమని. ఎక్కడ చూసినా ఈ మధ్య మొబైల్ ఫోన్ వచ్చిన తర్వాత అందరూ కూడా ఏదో ఒక వీడియో పోస్ట్ చేయడం, అది వైరల్ అవడం, అలా కంటిన్యూ అవుతుంది. ఈ కోనసీమ అలా అలా డెవలప్ అవుతుంది అనమాట. యాక్చువల్గా ఇక్కడ సంక్రాంతి సంబరాలు ఫుడ్ ఫెస్టివల్ పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం రాత్రి ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు అంట. అన్లిమిటెడ్ ఫుడ్, ఎంట్రీ ఫీజు వచ్చి ఆరు వందలు అంటండి. ట్రై చేశారు లేదు మీరు ఎవరైనా? దీంట్లో Mutton biryani, chicken biryani, veg biryani, mutton కూర, బోటి గోంగూర, తలకాయ కూర, నాటుకోడి కూర, మొత్తం ఇరవై రకాల మాంసాహార వంటకాలంట. ట్రాఫిక్ చూసారు ఎలా జామ్ అవుతుందో, కారు వెళ్ళే అవకాశాలు లేవు. చాలా ట్రాఫిక్ అండి. ఇంకా సంక్రాంతి సంబరాలు ఇక్కడ బాగా చేస్తున్నారు అన్నమాట. అందరూ సంక్రాంతి అయిపోయింది, వాళ్ళ ఊర్లకి వెళ్ళిపోతూ ఉన్నారు. బట్ ఏంటంటే మా కోనసీమలో ఇంకా సంక్రాంతి సంబరాలు అలా కంటిన్యూగా జరుగుతూ ఉన్నాయి. మనం సూరసేన యానం ప్లేస్లో ఉన్నాం. ఇక్కడ ట్రాఫిక్ చూసారా చాలా ఎక్కువగా ఉంది. అంటే బే భలే ఉంటుందండి, అటువైపు ఇటువైపు వాటర్ ప్రవహించే ప్రాంతాల్లో, బట్ మధ్యలో రోడ్డు ఉంటుంది. ఈ రోడ్లో ట్రాఫిక్ కూడా అంటే ఎక్కువ మంది రావడం వల్ల ఈ ప్లేస్ అంతా ఇరికిరిగ్గా ఉండి ఇలా జరిగింది. పర్లేదు, చాలా అంటే చాలా మంది జనం ఈ ప్లేస్ కి విజిట్ చేస్తున్నారు. మనం కూడా దగ్గరికి వెళ్ళిపోదాం. ఇంకా అక్కడికి వెళ్ళి బీచ్ ఫెస్టివల్ ఏ విధంగా ఉన్నదని చూడొచ్చు. చూసారు కదా ట్రాఫిక్ ఎలాగా జామ్ అవుతుందో. ఎక్కువ మంది ఈ ప్లేస్ కి విజిట్ చేయడం వల్ల, అందరూ రావడం వల్ల ఇలా ఉందన్నమాట. ఇంకా దగ్గరికి వెళ్దాం. దగ్గరికి వెళ్ళిన తర్వాత బీచ్ ఫెస్టివల్ ఎలా ఉందని చూపించ చూపిద్దాం. అసలు ఎక్కడ లేని కార్లోనే ఇక్కడే ఉన్నాయన్నమాట. ఇక్కడ లొకేషన్ చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. సన్సెట్ ఏ విధంగా ఉందో ఇక్కడ లొకేషన్ అయితే చూసేయండి ఒకసారి. అదేనండి సూరసేన యానం అంటే ఇదేమాట. బీచ్ ఫెస్టివల్ చూడడానికి ప్లేస్కి రావడం జరిగింది. ఇక్కడ సన్సెట్, ఇక్కడ లొకే లొకేషన్ చూస్తుంటే అబ్బా ఎంత అందంగా ఉంటుందా ఈ సూరసేన యానం అన్నట్టు అనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా అద్భుతమైన బీచ్ మన చుట్టుపక్కల ప్రాంతాల్లోనే. ఆంధ్రా గోవా అంటే ఇదేమాట. చాలా మంది యానం మెయిన్ యానం వెళ్తూ ఉంటారు, అలాగే పేరుపాలెం బీచ్ వెళ్తూ ఉంటారు. కానీ ఈ మధ్యకాలంలో డెవలప్ అయిన బీచ్లో ఒకటి సూరసేన యానం బీచ్. అసలు మనం కూడా వెళ్ళడానికి అవకాశం లేదు, అంత హెవీగా ఉంది ట్రాఫిక్ అయితే ఈ బీచ్ దగ్గర. అందరూ సంక్రాంతి అయిపోయింది అనుకున్నారు, కానీ సంక్రాంతి అవ్వలేదండి. ఇక్కడ ఇంకా కంటిన్యూ అవుతుంది. హాయ్, ఆటోలు అయితే చూడొచ్చు ఎన్ని ఉన్నాయో. ఆహా, మనం వెళ్ళడానికి కూడా అవకాశం లేదు బీచ్ దగ్గరలోకి. ఫైనల్గా అయితే ఇక్కడికి బీచ్ దగ్గరికి వచ్చేసామండి. మా వాడు కనిపించట్లేదు ఇక్కడ. చాలా మంది కైట్స్ అయితే ఎగరేస్తున్నారు పైన. This is Andhra Goa.
ఇగో ఎక్కడికి వచ్చాను బడి దగ్గరికి.
చూసారు కదా ఆంధ్రా గోవా. ఇదే సూరసేన యానం బీచ్. సంక్రాంతి ఫెస్టివల్లో భాగంగా అంటే బీచ్ ఫెస్టివల్ చూడాలంటే మనం సూరసేన యానం అనే ప్లేస్కి రావాల్సిందే. అంటే మనం వెళ్ళేదాన్ని ఎక్కడ పడితే అక్కడ I love Surasena Yanam, Andhra Goa Coco beach. ఒకప్పుడు నేను టూ ఇయర్స్ బ్యాక్ ఇక్కడికి వచ్చినప్పటికి ఈ ప్లేస్ ఇంత డెవలప్ అవ్వలేదు. ఈ మధ్య కాలంలో ఐతాబత్తుల ఆనందరావు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ప్లేస్ని చాలా బాగా బాగా డెవలప్ చేశారని చెప్పుకోవచ్చు. బీచ్ ఫెస్టివల్ అంటే అందరూ ఇప్పుడు ఈ సూరసేన యానమే విజిట్ చేస్తున్నారు. ఫైనల్గా అయితే మనం ఈ బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ బ్యాక్ సైడ్ ఉండే లొకేషన్ కానీ ఇక్కడ బీచ్ ఫెస్టివల్ కానీ ఏ విధంగా ఉన్నది అనేది ఇప్పుడు చూడొచ్చు. ఫైనల్గా అయితే బీచ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదే ఆంధ్ర గోవా. ఇక్కడే బీచ్ ఫెస్టివల్ జరుగుతున్నాయి. చూసారు కదా ఏ విధంగా జరుగుతున్నాయో. చాలా మంది ప్రజలు ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ కొంతమంది కైట్స్ ఎగరేస్తుంటే కొంతమంది ఇక్కడ బీచ్ లో స్నానం చేస్తున్నారు. చాలా మంది ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. కోనసీమలో వేరే స్టేట్ నుంచి వేరే ప్రాంతాల నుంచి వచ్చే చాలా మంది ప్రజలు ఇక్కడికి వచ్చి బీచ్ దగ్గర రిలాక్స్ అవుతూ ఉంటారు. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఒకప్పుడు ఇంత అలా ఉండేది కాదు, కానీ ఈ మధ్యకాలంలో బాగా డెవలప్ అయిన బీచ్ల్లో ఒకటి ఈ సూరసేన యానం బీచ్ అనమాట. దీన్నే చాలా మంది koko beach అని పిలుస్తున్నారు ఈ మధ్యకాలంలో. ఆ పేరు పెట్టుంటారు మరి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ముందుకెళ్ళినా ఇక్కడ ఇంకా చాలా చూడవలసిన ప్లేస్లు అయితే ఉన్నాయి. ఒకసారి అవి కూడా మీకు చూపించేస్తాను.
ఏదేమైనా ఈ వీడియో పోస్ట్ చేసేటప్పటికి సంక్రాంతి పండుగ కూడా అయిపోతుందండి. చాలా మంది ఇక్కడి నుంచి వేరే ప్రాంతాలకు కూడా అంటే సొంత ఊర్లకు వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే సొంత ఊరు వదిలిపెట్టి మళ్ళీ జాబ్ చేసుకునే ప్లేస్కి వెళ్ళాలంటే కొంచెం బాధాకరంగా ఉంటుంది. ఏదేమైనా కానీ ఈ మూడు రోజులు గడిపిన క్షణాలు మళ్ళీ మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఎదురు చూడవలసిందే. ఈ మధ్య కాలంలో మా కోనసీమలో ఉండే ఏరియాస్ చాలా బాగా పర్యాటకంగా డెవలప్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది వరకు అయితే ఇంత ఫ్లోటింగ్ అయితే ఉండేది కాదు. అంటే సంవత్సరం సంవత్సరంకు ఎక్కువ మంది పర్యాటకులు ప్రాంతానికి విజిట్ చేయడం చాలా పాపులర్ అవుతుందన్నమాట. ఎంత బాగా డెవలప్ అవడానికి కారణం ఏంటంటే ఎక్కువ మంది ఇన్ఫ్లుయెన్స్ ఉండడం, అలాగే ఎక్కువ మంది ప్లేస్ని ప్రమోట్ చేయడం వల్ల కోనసీమ ఇంతలాగా డెవలప్ అవుతుంది. ఏదేమైనా కానీ మా కోనసీమలో ఉండే సూరసేన yanam beach ఫెస్టివల్ చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. చూడొచ్చు, చాలా మంది కార్లు జీపుల మీద కూడా ఈ బీచ్ లో రైడింగ్ చేస్తూ ఉంటారు అనమాట. మన antarvedi లో చిన్న చిన్న కార్లలో బీచ్ లో జర్నీ చేయడానికి అవకాశం ఉంది. ఇక్కడ తారు వేసుకుని కూడా చాలా మంది ఇలా బీచ్ లో రైడ్ చేస్తూ ఉంటారు అనమాట. అంటే సరదాగా ఎంజాయ్ చేస్తుంటారు. కొత్త ప్లేస్ నుంచి వచ్చిన వాళ్ళకి సరదాగా ఉంటుంది ఈ ప్లేస్ అని చూపించడానికి. సూరసేన yanam beach లో ఏర్పాటు చేసిన ఫ్లవర్ డెకరేషన్. బీచ్ పక్కనే ఇటువంటి హట్స్ ఉంటాయండి. సరదాగా రిలాక్స్ అవ్వడానికి వీలుగా కొన్ని హట్స్ అయితే ఏర్పాటు చేశారు. చూడొచ్చు, ఒకటి కాదు రెండు కాదు, వరుసగా ఈ బీచ్ ఆనుకునేసి ఇటువంటి హట్స్ అయితే చాలా ఉంటాయి. చాలా అంటే చాలా ఆహ్లాదకరమైన వాతావరణం అన్నమాట. లైఫ్లో ఎప్పుడైనా అవకాశం ఉంటే ఒకసారి విజిట్ చేయవలసిన బీచ్ ఏంటంటే ఈ సూరసేన yanam beach అన్నమాట. బీచ్ సైడ్ చాలా మంది ఇలా వచ్చి ఇక్కడ రైడ్ చేస్తుంటారు. ఈ రైడింగ్ గురించే ఈ ప్లేస్ని విజిట్ చేస్తుంటారు. మన చుట్టుపక్కల బీచ్లో ఇలాంటి బీచ్ మీద జీప్ మీద రైడ్ చేసే ఇలాంటి జీప్స్ అయితే ఎక్కడా లేవు. మన సూరసేన yanam బీచ్లో మాత్రం ఇటువంటి అయితే అరేంజ్ చేశారు. సరదాగా కూర్చుని రైడ్ చేయొచ్చు అన్నమాట మనం కూడా.
ఓకే, ఇది ఆపేయారు. మనం ఫీజు ఫైవ్ హండ్రెడ్ ఇచ్చి సరదాగా రైడ్ చేసి ఎంతమంది అయినా వెళ్ళొచ్చు అన్నమాట. ఇది రైడ్ చేయాలంటే. ఇంకా ఈ బీచ్లో ఇంకేమేమి చూడాల్సి ఉన్నాయో అవి కూడా ముందుకెళ్ళిన తర్వాత చూసేద్దామండి. సంక్రాంతి సంబరాలు, సూరసేన యానం, Andhra Goa Coco Beach, Blue Bay restaurant కూడా ఉందండి. ఈ రెస్టారెంట్ ఎలా ఉంటుందో లేదో, లోపల ఫుడ్ ఎలా ఉంటుందో తెలియదు కానీ పైకి మాత్రం బాగా కనిపిస్తుంది. ఇల్లు అయితే లోపలికి వెళ్ళొచ్చు. మనం యాక్చువల్గా ఇక్కడ పారాషూట్ మీదుగా పారాషూట్ మీద కూడా పైకి ఎగరొచ్చు. బట్ మనం వెళ్ళేటప్పటికి ఈవినింగ్ అయిపోయింది కాబట్టి ఇక్కడ అది క్లోజ్ చేస్తున్నారు. ఆ జీప్లో పట్టుకెళ్తున్నారు కదా, అదే పారాషూట్ మీద పైకి కూడా వెళ్ళొచ్చు అంట పారాషూట్ మీద. చాలా అంటే చాలా బాగా నచ్చేసింది నాకైతే ఈ బీచ్ అయితే. ఆ బీచ్ ఎక్కడున్నా బాగుంటుంది. బట్ ఏంటంటే ఈ సంక్రాంతి టైంలో ఈ సూరసేన yanam beach అయితే ఎక్సలెంట్గా ఉందని చెప్పుకోవచ్చు. బీచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా గేమ్స్ అయితే ఏర్పాటు చేశారు. అవి కూడా ఏ విధంగా ఉన్నాయి అనేది చూడొచ్చు మనం.
ఇక్కడ స్విమ్మింగ్ పూలే కూడా ఏర్పాటు చేశారండి చిన్నపిల్లలకి, భలే ఉంది. స్విమ్మింగ్ పూల్లో సరదాగా ఎంజాయ్ చేయాలంటే చిన్నపిల్లలు భలే అనిపిస్తుంది నాకు అయితే. మీరు కూడా మీ పిల్లల్ని తీసుకొచ్చి ఇలాగా చూపించవచ్చు అన్నమాట. సంక్రాంతి సంబరాలన్నీ ఇక్కడే ఉన్నాయి, బాగా అరేంజ్ చేశారు, చూడొచ్చు మీరు. వేరే చోట వేరే గేమ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఇదో గేమ్ జంప్ చేయడానికి వీలుగా అయితే ఇక్కడ ఒకటి ఏర్పాటు చేశారు. ఈ చిన్న చిన్న కార్లో చిన్న చిన్న పిల్లల్ని ఈ కార్లు ఎక్కించి రౌండ్ రౌండ్స్ వేయించవచ్చు అన్నమాట. ఇది పైకి ఎక్కించి జంప్ చేయించవచ్చు. ఇది ఒకటి. ఇక్కడ కూడా ఒక ట్రైన్ వెళ్తుందండి, ఇది కూడా బాగుంది. జెయింట్ వీళ్ళు అన్నీ ఇక్కడ మనం కూడా ఎక్కి సరదాగా ఎంజాయ్ చేసుకోవడానికి వీలుగా అయితే బోల్డ్ అని గేమ్స్. ఫైనల్గా బీచ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి లేదా పెద్దవాళ్ళు ఎక్కడానికి వీలుగా కొన్ని జెయింట్ వీళ్ళు అలాగే కొన్ని గేమ్స్ అయితే ఏర్పాటు చేశారు. చూడొచ్చు, భలే కనిపిస్తుంది వెనకాల. చాలా అంటే చాలా, అంటే ఇక్కడ బీచ్కి వస్తే అన్నీ ఎంజాయ్ చేసి వెళ్ళే విధంగా దీన్ని అయితే ఏర్పాటు చేశారు. గోవాలో ఏ విధమైన ఫెసిలిటీస్ ఉంటాయో అవన్నీ ఇక్కడ ఉంటాయి కాబట్టి దీన్నే ఆంధ్ర ఆంధ్రా గోవాగా పిలుస్తుంటారు. ఆంధ్రా గోవా అంటే ఇదేమాట సూరసేన యానం. ఇప్పటి వరకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న ఆంధ్రా గోవా బీచ్ అంటే సూరసేన యానం బీచ్ గురించి మీకు పూర్తిగా చూపించడం జరిగింది. సరదాగా ఎప్పుడో ఎప్పుడైనా అవకాశం ఉంటే లైఫ్లో ఒకసారి విజిట్ చేయవలసిన బీచ్ ఏంటంటే ఈ s yanam beach. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you, thank you so much. Harsha Sriram Antarvedi.